తెలంగాణ రాజకీయాల్లో kaushik reddy వర్సెస్ సంజయ్ వ్యవహారం కాకరేపుతోంది. ఓవైపు నిరసనలు, మరోవైపు ఫిర్యాదులు, కేసులతో ఈ ఎపిసోడ్ హాట్ టాపిక్ గా మారింది. అంతేకాదు, ఈ పంచాయతీ అసెంబ్లీ వరకు వెళ్లడంతో స్పీకర్ ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఆ తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అనేది ప్రస్తుతం స్టేట్ పాలిటిక్స్ లో చర్చనీయాంశమైంది.
కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ పోర్లో దూకుడుగా వ్యవహరిస్తూ వివాదాలకు కేరాఫ్ అడ్రస్ గా నిలుస్తున్నారు బీఆర్ఎస్ నేత హుజురాబాద్ ఎమ్మెల్యే padi kaushik reddy. ముఖ్యంగా గులాబీకి గుడ్ బై చెప్పి హస్తం తీర్థం పుచ్చుకున్న నాయకులకు టార్గెట్ చేస్తూ వార్తల్లో నిలుస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మరోసారి పార్టీ మారిన కాంగ్రెస్ నాయకుడు ఎమ్మెల్యే సంజయ్తో వైరం పెంచుకున్నారు. కరీంనగర్ కలెక్టరేట్లో అసలు నీది ఏ పార్టీ అంటూ నిలదీశారు. దమ్ముంటే కాంగ్రెస్ పై గెలవాలని సవాలు విసిరారు. దీంతో ఇరువురి మధ్య మాటామాటా పెరిగింది. ఒకరిపై ఒకరు చేయి చేసుకునే వరకు వెళ్లటంతో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇదంతా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ రెడ్డి కళ్ల ముందే జరిగింది.